పమిడి Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. new catagory విభాగంలో 12వ జతగా, 13వ జతగా శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జేవిఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ వారి జత రెడీగా ఉండాలి.
యాడున్నారు తెలియదు.
pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత new catagory విభాగంలో 12వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. జేవీఎల్ బుల్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
నేను అసలు అటు బాగాలేదు చివరిలో నేను వస్తాను కదండి. ఎవరైంది ఎగిరితే ఎగిరినేస్తారన్నారు.
pamidi Anjaiah చౌదరి గారు మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ జతగా ఇంకా 3 జతలకు ప్రదర్శన నిర్వహించవలసినది. ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటల నుండి సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించి వెంటనే జూనియర్స్ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
కాబట్టి Anjaiah చౌదరి గారు Prattipadu మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. pamidi Anjaiah చౌదరి గారు Prattipadu మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
అయ్యో
pamidi Anjaiah చౌదరి గారు, pamidi Anjaiah Prattipadu మండలం గుంటూరు జిల్లా వారి జత 12వ జతగా new catagory విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల బాబు నెలమార్చాలి. 9 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అన్న ఇది తీసుకో.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములో ఉన్నది.
ఇది పోనేనన్నా. పక్కన ఎద్దులు తిరగాల. అబ్బాయి రా పక్కన అన్నా. నువ్వు పడుతున్నావు లైన్, ఎద్దులు పడతలా.
శ్రీ దూలగుట్ట బాలఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత బయలుదేరి రావాలి. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేసింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా ఈ మ్యూజిక్ తిరుగుతామా?
జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలి.
pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత 12వ జతగా new catagory విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో వచ్చినాయి కదా చెప్పిందని. అది మామూలుగా
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 13 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
చూడు, చూసావా? లాస్ట్ చూడు, బాగుంటుంది.
జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
సౌండ్ కూడా వినపడదు.
13వ జత వారు రావాలి. 14వ జతగా శ్రీ సాయిబాబా ఆశీస్సులతో కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా. 4 నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 56 సెకండ్ల ముందంజలో ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములో ఉన్నది. pamidi Anjaiah చౌదరి గారు, Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా. 2 నిమిషముల ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతారు. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వెళ్ళింది పొగలు.
13వ జత వారు రావాలి, తీసుకురావాలండి. 14వ జత వారు రెడీగా ఉండాలి. 15వ జత వారు రెడీగా ఉండాలి.
ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలండి. సమయము పూర్తయినది.
ఆపేనా?